పది సంవత్సరాల పిల్లవాడు ఒకనాడు ఒక మందిరంలోకి వెళ్ళి, నాకెవరు లేరు, నేను అనాథను, నాకేదైనా పని చెప్పండి, రోజు నాకు ఇంత అన్నం పెడితే చాలన్నాడట. ఐదు గంటలకు సుప్రభాతం పెట్టాలి, అదే నీ పని అని చెప్పారట. పిల్లవాడు అలాగే రెండు మూడు సంవత్సరాలు సేవ చేశాడు. నువ్వేమన్నా చదివావని అడిగాడు. నేనేం చదవలేదు, నిరక్షరాస్యుణ్ణి అన్నాడట. రేపటి నుంచి ఇంకెక్కడన్నా పని చూసుకో అన్నారట. ఆ మందిరం నుండి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత ఒక మిఠాయి కొట్టుంది. రెండు మిఠాయిలను కొనుక్కొని తిరిగి ఆ మందిర సమీపంలో వచ్చి కూర్చున్నాడు. అలా మిఠాయి తింటూ ఉంటే ఒక పిల్లవాడు వచ్చి నాకు ఒక మిఠాయి ఇవ్వు అన్నాడు. ఐదు రూపాయలు ఇస్తే ఇస్తానన్నాడు. తీసుకొని ఒక మిఠాయి ఇచ్చాడు. ఇప్పుడు ఐదు రూపాయలతో ఐదు తీసుకొని వచ్చాడు. అక్కడనే కూర్చున్నాడు. ఇలా వచ్చిన పిల్లవాళ్ళకు ఐదైదు రూపాయలతో అమ్ముతున్నాడు. కొన్నాళ్లకు చాలా మిఠాయిలు తెచ్చి అమ్మడం ప్రారంభించాడు. చాలా మంది కొనుక్కొని పోతున్నారు. మందిరము చుట్టూన్నటువంటి ఏ వీధిలో అయితే మిఠాయి కొట్టు లేదో అక్కడ ఒక మిఠాయి కొట్టును ఏర్పాటు చేసి అక్కడ పని వాళ్ళని పెడుతున్నాడు. తాను ఇరవై ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి గొప్ప ధనవంతుడయ్యాడు. ఒకనాడు డబ్బు అవసరమయ్యి ప్రామిసరీ నోటు రాసుకొని అందులో సంతకం పెట్టమన్నారు. ఒకవేళ నాకు చదువు వచ్చుంటే అక్కడనే ఉండేవాడిని. నా తెలివితో కష్టపడ్డాను, పది మందికి పనిస్తున్నాను, హాయిగా సుఖంగా బతుకుతున్నాను అన్నాడట. ర్యాంకు రాలేదనో, మార్కులు తక్కువ వచ్చాయనో, ఫెయిల్ అయినామనో, ఉద్యోగం దొరకలేదనో ఆత్మహత్య చేసుకోవడం మహాపాపం. మనిషికి చదువు లేకపోయినా తెలివి ఉంటే చాలు, హాయిగా బ్రతకొచ్చు. తెలివితో శ్రమిద్దాం, మనమంటే ఏమిటో నిరూపిద్దాం.